జై బోల్ సద్గురు మహారాజ్ కీ జై.
మాతృదేవోభవ. నడుమ వచ్చిన ప్రేమ నయగారమౌను, నారీ నరుల ప్రేమ నడుమనే పోవు. అమ్మా, నడుమ వచ్చిన ప్రేమ నయగారమౌను, నారీ నరుల ప్రేమ నడుమనే పోవు. నడక నేర్పిన ప్రేమ నడకయో ప్రేమ, నా తోడనే వచ్చే నా తల్లి ప్రేమ. నడక నేర్పిన ప్రేమ నడకయో ప్రేమ, నా తోడనే వచ్చే నా తల్లి ప్రేమ. ఇడుములందైనను ఎడబాసిపోదు, ఇంత గాయంబైన ఎడ తట్టుకోదు. ఇడుములందైనను ఎడబాసిపోదు, ఇంత గాయంబైన ఎడ తట్టుకోదు. కొడుకు దేవత ఎంచు కొలిచెడి ప్రేమ, కొడుకు దేవత ఎంచు కొలిచెడి ప్రేమ, గుడిగట్టలేనిది గుండెల ప్రేమ. మన తల్లి తరువోజ మన మనః పూజ, మన జన్మమున కామె మధుమాధవీజ. జీవితంలో మనం అనేక రకాల ప్రేమలని అభిమానాలని చవి చూస్తాం. భార్య ప్రేమ, భర్త ప్రేమ, మిత్రుల ప్రేమ, పుత్రుల ప్రేమ, పుత్రికల ప్రేమ, బంధువుల ప్రేమ, రకరకాల. కానీ ఇవన్నీ దేనివల్ల వచ్చాయి అంటే మన శరీరం మనం ధరించడం వల్ల వచ్చాయి. జన్మెత్తాక ఇవన్నీ వచ్చాయి. ఆ జన్మకి కారణమైన తల్లి తండ్రి ప్రేమలను మించినటువంటి ప్రేమ ప్రపంచమంతటా ఎక్కడ వెతికినా దొరకదు. జన్మాంతం ఉండే ప్రేమ ఏదంటే జన్మనిచ్చిన ప్రేమ.